జై జై శంకర, హరహర శంకర. ఇంటికి వచ్చిన కోడలు మహాలక్ష్మితో సమానం, బంగారంతో తూస్తావా? ఒక పేద బ్రాహ్మణుని కూతురిని ధనవంతుని కుమారునితో పెళ్లి నిశ్చయమైంది. కన్యాదానానికి ముందే ఆమెకు బంగారు నగలు చేయించాలని వారి మధ్య ఒప్పందం కుదిరింది. గొప్ప వారింట్లో కూతురు సుఖపడుతుందని, ఎలాగైనా ముహూర్తానికి నగలు చేయించగలనని ఆమె తండ్రి ఆ షరతుకు అంగీకారం తెలిపాడు. తనకు తెలిసిన ఏ మార్గంలోనూ నగలకు డబ్బు అందకపోవడంతో కూతురు పెళ్లి ఆగిపోతుందని బంగారు పూత పూసిన నగలు ఇచ్చి కన్యాదానం చేశాడు. కొంతకాలానికి ధనవంతునికి అత్యవసరంగా డబ్బు కావలసి వచ్చి కోడల నగలు మార్వాడీ వద్ద కుదువ పెట్టడానికి తీసుకుని వెళ్ళాడు. మార్వాడీ వాటిని పరీక్షించి బంగారం పూత పూసినవిగా నిర్ణయించి డబ్బు ఇవ్వకుండా ధనవంతుని తిప్పి పంపాడు. అవమానంతో ధనవంతుడు కోడల్ని పుట్టింటికి పంపివేశాడు. కొన్ని నెలలు గడిచింది. ధనవంతుడు తన స్నేహితులతో శ్రీమఠంలో పరమాచార్య వారిని దర్శించడానికి వెళ్ళాడు. స్వామివారు ఒక్క ధనవంతుణ్ణి తప్ప మిగిలిన వారందరినీ పలకరించి యోగక్షేమాలను విచారించి ఆశీస్సులను అందించారు. తన పట్ల స్వామివారు ఉదాసీన వైఖరిని జమీందారు బాధపడి అక్కడి వేద పండితులతో తన బాధను చెప్పి స్వామివారి ఆశీస్సులు లభించేలా చెయ్యమని ప్రార్థించాడు. వారు జమీందారు బాధను స్వామివారి దృష్టికి తీసుకుని వెళ్లారు. స్వామి పరాయి ఇంటి బిడ్డ మహాలక్ష్మిలా కోడలి రూపంలో వస్తే బంగారు నగలు తేలేదని పుట్టింటికి పంపాడు. ఆమె నగలు తాకట్టు పెట్టడానికి మామగారికి హక్కు లేదు. తాను జమీందారు అయి ఉండి ఆమెకు తానే నగలు చేయించకపోగా పుట్టింటి నగలను తాకట్టు పెట్టే ప్రయత్నం చేశాడు అని జమీందారు చర్యలకు తమ అసమ్మతి తెలిపారు. ఈ విషయాలు పండితులు జమీందారుకు చెప్పడంతో తనకు తప్ప మరి ఎవరికీ ఈ విషయాలు తెలియవని తనకు తాను సచ్చలుడుగా భావిస్తున్న ఆయనకు ఎదురు దెబ్బ తగిలింది. వెంటనే స్వామివారి ముందు మోకరిల్లి తన తప్పును అంగీకరించి ఇంటికి వెళ్ళిన వెంటనే కోడల్ని తీసుకుని వచ్చాడు. ఎవరికీ తెలియవని తప్పులు చేసే పెద్ద మనుషులకు ఇది స్వామివారిచ్చిన హెచ్చరిక లాంటిది. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హరహర శంకర.